Hi friends, good morning. Welcome back to our channel Mk study info. మనము విద్యా దృక్పథాలు perspective education నుంచి important bits అయితే చూద్దాము ఫ్రెండ్స్. ఈ బిట్స్ వచ్చేసి Telangana and Andhra Pradesh two states వాళ్ళకి యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు అడుగుతున్న తెలంగాణ ఎగ్జామ్స్ ట్రెండ్స్లో ఇలాంటి బిట్సే అడుగుతున్నారు ఫ్రెండ్స్ ఎక్కువగా. సో వీటిపైన కొంచెం ఫోకస్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 1, కౌమార దశ ఒత్తిడి, ప్రయాస, కలత మరియు జగడాలతో కూడుకున్న దశ ఉన్నది ఎవరు? Stanley Hall, Emerson, Herbert Froebel. ఎవరన్నారు friends? Answer is option 1, Stanley Hall. Next question, జనాభా పెరుగుదల నివారణ వ్యూహంపై నియమించిన committee? Gopalakrishna Pillai, Chandramouli, Swaminathan, Karunakaran committee. ఏం కమిటీ ఫ్రెండ్స్ జనాభా పెరుగుదల నివారణ కోసం? Option is option 4, Karunakaran committee. Friends, మీకు ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ సోషల్లో యూజ్ అవుతాయి, అలాగే జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా యూజ్ అవుతాయి, స్టాటిక్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో. సో స్టాటిక్ జీకేలో డిఎస్సిలో ఎక్కువగా ఇలాంటి క్వశ్చన్సే అడుగుతున్నారు. మనకు ఎక్కడి నుండి క్వశ్చన్ వచ్చేది కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. సో ఒకసారి చూసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా భారతదేశం ఎప్పుడు కుటుంబ నియంత్రణ పథకాన్ని ప్రవేశపెట్టింది? Options 1954, 1988, 1951, 1952. Answer is option 4, 1952. Next question, భారతదేశంలో 2011 జనాభా లెక్కల ప్రకారం జనసాంద్రత ఎంత? చదరపు కిలోమీటర్కి ఎంతమంది అని అడుగుతున్నారు. Options 496, 313, 509, 382. Answer ఏంటి friends? Answer is option 4, 382. భారతదేశంలో జనాభా లెక్కల ప్రకారం జనసాంద్రత 2011 జనాభా లెక్కల ప్రకారం జనసాంద్రత 382. అలాగే తెలంగాణ జనసాంద్రత ఎంత అనేది మీరు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? తెలంగాణ యొక్క జనసాంద్రత ఎంత ఉంది, అలాగే ఏపీ యొక్క జనసాంద్రత ఎంత ఉంది 2011 జనాభా లెక్కల ప్రకారం అనేది మీరు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. దీనివల్ల మీకు రివిజన్ కూడా అవుతుంది మరి ఒకసారి. నెక్స్ట్, 2011 జనాభా లెక్కలను విడుదల చేసినప్పుడు అప్పటి కేంద్ర హోంశాఖ కార్యదర్శి ఎవరని అడుగుతున్నారు. Gopalakrishna Pillai, Chandramouli, Swaminathan, Karunakaran committee.
ఎవరు friends? Answer is option 1, Gopalakrishna Pillai. Next question, ఇతరుల స్థానంలో ఉండి వారి సమస్యలను అర్థం చేసుకోవడం ఏ జీవన నైపుణ్యాన్ని సూచిస్తుంది? ఇగో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు ఎగ్జామ్లో. తదానుభూతి, సహానుభూతి, విమర్శనాత్మక ఆలోచన, సాంఘిక ఆలోచన. ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్? ఆన్సర్ is option 2, సహానుభూతి. నెక్స్ట్ క్వశ్చన్, ఏమి కావాలి, ఎందుకు కావాలి, ఏది ముఖ్యమో అవగాహన చేసుకొని దానికి తగ్గట్టుగా ఏదైనా సాధించగల నైపుణ్యాలను జీవన నైపుణ్యాలని అంటారు అన్నది ఎవరు? Options Brubacher, Brooke Griffin, Walter and Stanley Hall. Answer ఏంటి friends? Answer is option 2, Brooke Griffin. Next question, ఆరోగ్యం అంటే రోగం, దుర్బలత్వం లేకపోవడమే కాదు, సంపూర్ణమైన భౌతిక, మానసిక, సాంఘిక పరిపక్వత కలిగి ఉండటమే అని చెప్పినది. ఇలా అంటే నిర్వచనాలు కూడా కంపల్సరీ ఒక బిట్ అయితే అడుగుతున్నాడు ఫ్రెండ్స్, అది కూడా ఒకసారి చూసుకోండి. ఎవరన్నారు? యునెస్కోనా, యునిసెఫా, డబ్ల్యూహెచ్ఓనా, డబ్ల్యూటీఓనా? ఆన్సర్ ఏంటి friends? Answer is option 3, WHO. ఆరోగ్యం అంటే రోగం, దుర్బలత్వం లేకపోవడమే కాదు, సంపూర్ణమైన భౌతిక, మానసిక, సాంఘిక పరిపక్వత కలిగి ఉండడం అనేది ఆరోగ్యం అని WHO చెప్పారు. అంటే ఆరోగ్యం గురించి ఎవరు చెప్తారు మనకు? అలా గుర్తుంచుకోండి, WHO వాళ్ళే కదా మనకు ఆరోగ్యం, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటే ఆరోగ్యం గురించి చెప్తుంది. సో ఇది ఇలా ఒక బండ గుర్తులాగా పెట్టుకొని నేర్చుకోండి, అప్పుడు మీకు గుర్తుండడం కూడా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, కౌమారుల సమస్యలను పరిష్కరించుట కోసం WHO, UNICEF, UNESCO వారు సంయుక్తంగా ప్రతిపాదించిన అంశాలు. ఆప్షన్స్: విలువలు, జీవన నైపుణ్యాలు, కళలు, వారసత్వం. ఆన్సర్ is option 2, జీవన నైపుణ్యాలు. నెక్స్ట్ క్వశ్చన్, విపత్తు నిర్వహణ చట్టం ఏ సంవత్సరంలో చేశారు? 2001, 2002, 2004, 2005. Answer is option 4, 2005లో చేశారు విపత్తు నిర్వహణ చట్టం. నెక్స్ట్, నెక్స్ట్ వచ్చేసి సత్యం, శివం, సుందరం అనేది ఇతని యొక్క విలువలు. Socrates, Plato, Aristotle, Herbart. సత్యం, సుందరం, శివం అనేవి ఎవరి విలువలు? Answer is option 2, Plato. Plato యొక్క విలువలు. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్సీఈఆర్టీ ప్రకారం విలువలు మొత్తం ఎన్ని రకాలుగా వర్గీకరించారు? ఆప్షన్స్ 85, 84, 83, 82. ఆన్సర్ ఏంటి? ఆన్సర్ is option 3, 83. 83 రకాలుగా వర్గీకరించారు ఎన్సీఈఆర్టీ ప్రకారం విలువలు. ఫ్రెండ్స్, మీరు అంటే ఏపీ వాళ్ళైనా కానీ తెలంగాణ వాళ్ళైనా కానీ ఈ కమిషన్లు 2005 ఎన్సిఎఫ్ 2005, ఎన్సిఎఫ్ 2009, ఎన్సీఈఆర్టీ ఇవన్నీ కూడా ఎప్పుడు స్థాపించారు, వాటి యొక్క లక్ష్యాలు అనేది కంపల్సరీగా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. వాటి లక్ష్యాల గురించి కన్ఫ్యూజ్ చేస్తున్నాడు ఎగ్జామ్స్లో. సో అవి కన్ఫ్యూజ్ కాకుండా బట్టి పట్టైనా సరే మొత్తం నేర్చుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ప్రపంచ దేశాలు ఒకదానిపై ఒకటి ఆధారపడటం దేనిగా గుర్తిస్తారు? ప్రైవేటీకరణ, సరళీకరణ, ప్రపంచీకరణ, ఆధునీకరణ. ప్రపంచ దేశాలు ఒకదానిపై ఒకటి ఆధారపడితే దాన్ని ఏమంటారు? ఆన్సర్ is option 3, ప్రపంచీకరణ. అంటే దేశాలు ఒక దేశం మీద ఇంకొక దేశం ఆధారపడితే దాన్ని ప్రపంచీకరణ అని అంటారు. నెక్స్ట్, విద్యకు సంబంధించి సేవలను గ్యాట్స్ ఎన్ని విధాలుగా వర్గీకరించింది? ఆప్షన్స్ 2 విధాలు, 3 విధాలు, 4 విధాలు, 5 విధాలు. ఎన్ని విధాలుగా గ్యాట్స్ అనేది వర్గీకరించింది ఫ్రెండ్స్ విద్యకు సంబంధించిన సేవలను? ఆన్సర్ is option 4, 5 విధాలుగా వర్గీకరించింది. నెక్స్ట్ వచ్చేసి ప్రైవేటీకరణ పట్ల అనేక పరిశ్రమల స్థాపనకు ఇటీవల నిబంధనలు సవరించిన రాష్ట్రము. Options Chhattisgarh, Maharashtra, Telangana, Andhra Pradesh. Answer is option 2, Maharashtra. Next question, సత్యాన్ని పలకడం, ధర్మాన్ని పాటించడం వంటివి ఏ రకమైన విలువలు? ఆప్షన్స్ విద్యా విలువలు, సామాజిక విలువలు, ఆర్థిక విలువలు, నైతిక విలువలు. ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్? ఆన్సర్ is option 4, నైతిక విలువలు అనేవి సత్యాన్ని పలకడం, ధర్మాన్ని పాటించడం అనేవి రకమైన విలువలు, ఓకేనా? సో ఫ్రెండ్స్, మీకు ఇవైతే యూజ్ అవుతాయని అనుకుంటున్నాను.
ఎందుకంటే ఎక్కువగా ఎగ్జామ్లో ఇలాంటి బిట్సే అడుగుతున్నారు. సో మీరు ఏది కూడా ఈ బిట్టే వస్తుందా అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే తెలంగాణలో ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, వాళ్ళకి తెలుస్తుంది ఎక్కడి నుంచి బిట్ అడుగుతున్నాడో, అసలు అది ఏం చదువుకున్నామో, అక్కడ ఏమొచ్చిందో, మనం ఏం రాస్తున్నామో కూడా అర్థం కాకుండా అలా ఇస్తున్నారు బిట్స్ తెలంగాణలో ఆన్లైన్ ఎగ్జామ్స్లో. సో స్టూడెంట్స్కి చుక్కలు చూపించడం అంటే ఇదేనేమో అని గవర్నమెంట్ అయితే పేపర్ అలా ప్రిపేర్ చేస్తుంది. సో మీరు ఏపీ వాళ్ళు తప్పకుండా అన్నీ ప్రిపేర్ కావాలి. అన్నీ ప్రిపేర్ అయినా అవే వస్తాయని కూడా లేదు, అట్లా కూడా ఉండాలి. సో అక్కడ పేపర్ ఎలా ఉంటుందో మనకైతే తెలియదు ఏపీలో. సో ఈ తెలంగాణలోనైతే ఎక్కడి నుంచి బిట్ అడుగుతున్నారో కూడా తెలియట్లేదు. సో దాన్ని బట్టి మీరు ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. అన్నీ చదువుకొని వెళ్ళాలి కంపల్సరీ. ఒక్క ఇది ఇంపార్టెంటా, ఇది ఇంపార్టెంట్ కాదా అనేది ఏమి ఉండదు. కాంపిటేటివ్ ఎగ్జామ్లో అన్నీ చదువుకొని వెళ్తేనే మనకి విజయం అనేది ఉంటుంది. Thank you friends. Please subscribe and like my video.